మాది గాయగోళ్ళపల్లి సార్, లచ్చయ్యగూడెం పాలేరు దగ్గర.
సార్ బైరబోయిన పుష్ప మట్ట దేవేంద్ర అతను మా పక్కన కిరాయికుండే సార్. నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటా, నాకు సీఏ తెలుసు, ఉద్యోగాలు పెడుతున్నా ఇది అని చెప్తే మేము నమ్మినాం సార్. నమ్మి అమౌంట్ కట్టేసినాం సార్. మేము కట్టిన ఫస్ట్, తర్వాత మా వాళ్ళు కట్టిరు. అట్లా నేను రెండు లక్షల ఇరవై వేలు సార్.
ఎంత కట్టినావు?
తర్వాత మా వాళ్ళు ఒక లక్ష, మా ఆడబిడ్డ బిడ్డ మా ఏరియాలో ఒక లక్ష, మా ఆడ ఇంకో ఆడబిడ్డ డెబ్బై వేలు, వేరే వాళ్ళు ఒక నాలుగు లక్షలు, వీళ్ళు ఒక లక్ష, మొత్తం పద్ పద్దెనిమిది లక్షలు పదిహేడు లక్షలు చిల్లర కట్టినాం సార్ అమౌంట్. కొన్ని క్యాష్ కొన్ని ఫోన్ పేలు ఉన్నాయి. కట్టించుకుంది సార్. ఒక టూ ఇయర్స్ అయింది. వన్ ఇయర్ తర్వాత నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, జాబులు వస్తున్నాయి అంటే వస్తున్నాయి, ఇప్పుడే ఇస్తున్నా, నేను ఉత్తమ్ కుమార్తో మాట్లా వాళ్ళతో మాట్లాడనని చెప్పి మాట్లాడుకుంటూ అట్నే గడుపుకుంటూ వస్తుంది సార్. మాకు డౌట్ వచ్చి ఇక ఊరికి వెళ్ళాం. వా- అతను ఊరు తెలుసుకొని ఊరు ఊర్లోకి వెళ్ళాం. ఊరికి వెళ్తే వాడినట్లు నమ్మిరమ్మ, వాడు పెద్ద ఫ్రాడు, వాడినట్లు నమ్మిరంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మకైతే, అమ్మ మేము భూమి ఎంతో ఇంత ఉంది, రెండు ఎకరాలు ఉంది, ఇల్లు కొంచెం ఇల్లు అయినా లోన్ పెట్టుకొని మీ అమౌంట్ మీకు ఇస్తాం, కొద్ది గొప్ప ఇస్తాం అని చెప్పి వాళ్ళ అమ్మ అన్నారు సార్. వాళ్ళ అమ్మ అన్నది వాళ్ళ వాళ్ళు అన్నారు. సర్లే అని చెప్పి మళ్ళీ ఒక రెండు నెలలు రెండు సార్లు అట్నే వెళ్ళాం. తర్వాత వాళ్ళ అమ్మ తీరబోయేసరికి మా మా ఓడి మీదకి రివర్స్, మా మీదకి రివర్స్ అయ్యి మేము మీరు మా గట్టిరా, మా ఇంటికి ఎందుకు వస్తారు అని చెప్పి వాళ్ళ తమ్ముడు నా ఇంట్లో అడుగు పెట్టొద్దని నా మీదకి ఆ రోజు మీదకి వస్తున్నాడు. నా వాడు వీడు చదివి చదివిస్తుంటే వాడు చదువుతుండు, వాడు నా మీదకి వచ్చి నా ఇంట్లో అడుగు పెట్టద్దు, వీడు ఇల్లు తీసుకుపోయి డబ్బులు ఇల్లు కట్టుకొని వాని తమ్ముని పేరు మీద తెలుగు చేయించుకుండు. ఇప్పుడు కొన్న కట్టిన ఇల్లు కూడా వాని తమ్ముని పేరు మీద చెప్పిండు అమౌంట్. లచ్చ అంటే గైగోల పెళ్లి అన్న లచ్చాయి కూడా అన్న ఒకటే సార్.
కట్టినాం. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వడ్డీ కడుతున్నాం సార్. కనీసం అసలన్నా ఇయ్యమని అడిగితే వాడు మొత్తానికి చేతులు ఎత్తేస్తున్నాడు. అసలు ఇప్పుడు ఏమీ చెప్పట్లేడు సార్. మొన్నటి వరకు ఇస్తా ఇస్తా అని అన్నాడు. ఇంకా మేము అయితే మేము ఫిబ్రవరి లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండు సార్. ఏమని రాసిచ్చిండు అంటే, నేను ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఇచ్చేస్తాను అమౌంట్, అప్పటి వరకు ఇవ్వకపోతే మీరు అప్పుడు అడగండి, అప్పటి వరకు ఆ, మీరు నా ఇంటి మీదకి రావద్దు, నాకు కాల్ చేయొద్దు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పిండు సార్. మేమేం చేసినాము అంటే, ఇప్పుడు మళ్ళీ కాల్ చేస్తే ఇది వంక పెట్టుకొని డబ్బులు ఇయ్యనంటాడేమో అని చెప్పేసి ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఐదు నెలలు మేము అసలు అతన్ని టచ్ కూడా చేయలేదు సార్. ఫిబ్రవరి ఫస్ట్ కి కాల్ చేస్తే కథం ఇక కాంటాక్ట్ లో లేడు సార్. అట్లా అని చెప్పేసి ఇంటి మీదకి పోయినాము.
ఏం జాబులు ఇప్పిస్తాను తీసుకున్నా అసలు?
ఇంకా మెడికల్ కాలేజ్ లోనే సార్, కంప్యూటర్ ఆపరేటర్, సూపరింటెండెంట్, కొంతమందికి హౌస్ కీపింగ్, అట్లా రికార్డ్ అసిస్టెంట్ అట్లా ఇప్పిస్తా అని చెప్పి తీసుకున్నాడు సార్.
ఏం చేస్తాడండి ఆయన?
ఎవరు సార్? పొలిటికల్ గా తిరుగుతా, జగదీశ్వర్ రెడ్డి పక్కన ఉంటా అని చెప్పేసి చెప్పినాడు సార్. మాకు మాకు అసలు ఆయన గురించి ఏమి తెలియదు సార్. మా ఇంటి పక్కన వెంకన్న అని అతను ఉంటాడు సార్. ఆయన ఇతను నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఆయన తీసుకొచ్చిండు తీసుకొచ్చిండు మేము అసలు ఇతను ఎట్లా నమ్మాలి అని అంటే, నేను ఇక్కడే ఉంటా కదా, నీ రెండు లక్షల కోసం నేనేం బారిపోను కానీ నా ఇల్లు అమ్మైనా ఇస్తా అని చెప్పి మాట్లాడిండు.
ఇంకా
అవును సార్, మేము ఆయన నమ్మే కట్టినాము. ఆయన తప్ప మాకు అసలు ఆయన ఆ దేవేందర్ మాకు తెలియని కూడా తెలియదు అసలు.
మరి.
ఇది ఏమంటున్నాడు, మీతో పాటు నేను కూడా కట్టిన కదా, నేను కూడా మోసపోయినా కదా, ఈ అందరం కలిసి తిరుగుదాము అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మేమైతే ఈ వెంకన్న ద్వారా కట్టిన వాళ్ళం పద్నాలుగు మంది ఉన్నాం సార్. మొత్తం పదిహేడు లక్షల యాభై వేల వరకు కట్టినాం సార్.